మిథున దేవ విషయంలో అయితే ఇంకా సత్యమూర్తి అయితే ఇంకా ఆల్మోస్ట్ పూర్తిగా మారిపోయినట్టే. ఇంకా దేవ మిథునకి ఇంకా తను ఆటో తీసుకున్న తర్వాత మొదటిగా నువ్వే కూర్చో మిథున అని చెప్పనని తన చేత తాళాలు అవి ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా తన ప్రయాణం మొదలుపెట్టి కొత్త జీవితం ఇది మన ఇద్దరికి అని చెప్పని అనుకుని ఇంకా ఆటో అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంకా అలా స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటే మిథున కూడా చాలా సంతోషపడుతుంది. ఇంకా ఇక్కడ ట్విస్ట్ ఏంది అంటే ఇంకా మొదట ప్యాసింజర్గా సత్యమూర్తి తా నేను రామాలయం గుడికి వెళ్ళాలి అని చెప్పని ఆటో ఆపిన తర్వాత ఇంకా దేవాకైతే చాలా సంతోషం వేస్తుంది. మా నాన్న నా ఆటో ఆపాడు అని చెప్పని. ఇంకా ఆటో దగ్గరకైతే నాన్న నేను ఈ కొత్త జీవితం మొదలు పెట్టాను, మీరు ఆటోలో కూర్చొని నన్ను ఆశీర్వదించినట్టుగా చెయ్యండి అని చెప్పి అనేటప్పటికీ ఎంతైనా దేవా అంటే చిన్న కొడుకు అని చెప్పనని తనకి చాలా ఇష్టం. ఇంకా తనని ఆశీర్వదించాలని చెప్పని దేవాల మార్పు నిజమేనని చెప్పనని ఇంకా సత్యమూర్తి అయితే ఇంకా ఆటోలో కూర్చున్న తర్వాత ఇంకా తన కాళ్ళకి దండం పెట్టుకొని ఇంకా ఆటో అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంకా అంతా బాగుంది అనుకునే సమయానికైతే మళ్ళీ పురుషోత్తం అయితే ఏదో ఒక గొడవ అయితే క్రియేట్ చేస్తాడు. కానీ దేవ అయితే మాత్రం వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఇంకా సత్యమూర్తి ముందు నేను గొడవ పడకూడదు అన్న విషయాన్నే గుర్తుపెట్టుకొని మిథున చెప్పిన విషయాన్ని ఇంకా తను అలాగే ఉంటాడు. ఇంకా సత్యమూర్తి కూడా తను గొడవలకి రాను అని చెప్పని అంటున్నా ఎందుకు పదే పదే తనని అలా విసిగిస్తున్నారు, వాడు బతుకు వాడిని బతకనివ్వరా అని మొదటిసారి తన కొడుకు గురించి తను గో మాట్లాడతాడనమాట. అప్పుడు ఇంక దేవా కూడా మా నాన్న నమ్మాడు అని చెప్పని చాలా సంతోషపడతాడు దేవా.